పది సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఈ రేషన్ కార్డుల విషయంలో మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక నిర్ణయం అనేది తీసుకొని చాలా మందికి అయితే రాష్ట్రంలో రేషన్ కార్డులు అందిస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగింది. కాస్త వెనుక అయినా కాస్త లేట్ అయినా సమయానికి అందించలేకపోయినా చివరాఖరికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డులు అన్నీ అప్డేట్ చేయడం అంటూ జరిగింది. కొత్త పాత కార్డులను కూడా ఎవరైతే పాత ఉన్న వారికి కూడా కొన్ని మార్పులు చేర్పులు అనేది ఉండడం అంటూ జరిగింది. వాటిని కూడా మార్పులు చేర్పులు అనేది పూర్తిగా చేయడం అంటూ జరిగింది. రేషన్ కార్డులు కొత్తవి కూడా ఇవ్వడం అంటూ జరుగుతుంది. అన్నీ ఆన్లైన్లో అప్డేట్ కావడం అంటూ జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర వెబ్సైట్కు సంబంధించి నీకు థంబ్నైల్లో ఇచ్చాను కదా, అది మీరు ఓపెన్ చేసి అందులో మీరు అప్లై చేసుకున్నప్పుడు ఏదైతే అక్కడ ఒక నెంబర్ అప్లై చేసుకున్నప్పుడు ఆ వస్తుంది, ఆ నెంబర్ను ఏదైతే మీరు ఇక్కడ ఎంటర్ చేసినట్టయితే మీకు రేషన్ కార్డు వచ్చిందా రాలేదా అనేది విషయం అనేది తెలియడం అంటూ జరిగింది జరుగుతుందండి. అయితే అది కాకుండా ఆధార్ నెంబర్ను కూడా అక్కడ ఎంటర్ చేస్తే మీకు రేషన్ కార్డు కొత్తది వచ్చిందా రాలేదా అనేది విషయం కూడా మీకు అర్థమైపోతుంది. ఒకవేళ మీరు అర్హులై ఉండి రేషన్ కార్డు ఇప్పుడు ప్రస్తుతం అయితే అప్డేట్ అన్నీ కావడం అంటూ జరిగింది. రేషన్ కార్డులు అందరికీ ఆన్లైన్లో అయితే చూపించడం అంటూ జరుగుతుంది. ఒకవేళ రాకుంటే మీ మీ మండల అధికారులను సంప్రదించి తగిన విధంగా మీరు ఒక విషయం అయితే చెప్పాల్సి ఉంటుందండి. మేము అర్హులము, కానీ రాష్ట్ర ప్రభుత్వము రేషన్ కార్డులు అనేది ఇవ్వడం అంటూ జరిగింది కదా, మాకు అందులో రాలేదనే విషయం అయితే మీరు మండలాధికారులకు తెలియజేయడం అంటూ జరగాలి. అప్పుడు వాళ్ళు మళ్ళీ తగిన విధంగా మీకు రేషన్ కార్డు వచ్చే విధంగా వాళ్ళైతే చే చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతము నడుస్తున్న ఈ మేల మే నెలకు సంబంధించి రేషన్ కార్డులు కొత్తగా వచ్చిన వారికి కూడా బియ్యం అనేది కేటాయించడం అంటూ జరిగిందని స్వయాన గవర్నమెంట్ అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఈ నెల పదిహేను తారీఖు నాటికి ఈ కొత్త కార్డులో అంద చాలా వరకు అందజేశారు కూడా. కాకుంటే అంతా ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే స్వయంగా కార్డే రావాలనేది ఏం లేదు. ఆన్లైన్లో మనం చూసుకుంటే మన పేరు మీద రేషన్ కార్డు వచ్చినట్టే ఉంటే రేషన్ సరుకులు కూడా ఈ నెల రేషన్ సరుకులు కూడా పొందే అవకాశాన్ని అయితే తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ అయితే చెప్పేసిందండి. అయితే మనం చేయాల్సింది ఏంటంటే రేషన్ కార్డు కొత్తగా వచ్చిన వారికి ఈ నెల రేషన్ సరుకులు తీసుకో తీసుకోవాలి అని గవర్నమెంట్ చెప్పినా కానీ సమయానికి టైం అనేది అనుకూలంగా లేదు. ఈ నెల రేషన్ సరుకులు అయితే వచ్చే అవకాశం అయితే లేదనేది ముఖ్యంగా తెలియజేయడం అంటూ జరుగుతుందండి. వచ్చే నెల జూన్ నుంచి వెళ్ళి ఈ కొత్త రేషన్ కార్డులకైతే బియ్యం అనేది సరఫరా చేస్తారు. అయితే ఈ విధంగా గవర్నమెంట్ చెప్పిన విధంగా ఇది మనము ప్రస్తుతము ఇప్పుడు మీకు చెప్పిన విషయము గవర్నమెంట్ చెప్పిన విషయం మీకు చెప్తున్నాను. కానీ జరుగుతున్నది ఏంటి అనేది ఇప్పుడు మీకు వివరిస్తాను. హైదరాబాద్ అంటే మహానగరంలోనే ఈ మే నెలకు సంబంధించిన కోటా బియ్యము అందించలేకపోతుంది. దానికి నేటి వార్తల్లో కూడా రావడం అంటూ జరిగింది. ఒక ప్రముఖ దినపత్రికల్లో ఇవాళ వార్త అనేది రావడం అంటూ జరుగుతుంది. గవర్నమెంట్ ఏం చెప్తుంది? మేము రేషన్ కార్డులు ఇస్తున్నాము, పాత రేషన్ కార్డుల మీద బియ్యం ఇస్తున్నాము, సన్న బియ్యం ఇస్తున్నాము అని తెలియజేయడం అంటూ జరుగుతుంది. కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తున్నామని చెప్పడం అంటూ జరుగుతుంది. కానీ తీరా చూసేసరికి ఏం జరుగుతుంది, అసలు విషయం ఏంటి? ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ రేషన్ డీలర్ల దగ్గర ఏమని కనబడుతుంది? నో స్టాక్ బోర్డు అనేది కనబడుతుంది అనేది హైదరాబాదు లాంటి మహానగరంలో ఈ విషయము అనేది వెలుగులోకి రావడం అంటూ జరిగింది. ఇప్పుడు పాత వాళ్ళకే బియ్యము సరిగ్గా అందించలేకపోతుంది, మరి కొత్త రేషన్ కార్డులు ఇచ్చి మరిన్ని బియ్యము ఎలా అందిస్తుంది గవర్నమెంటు? మొన్న పండించిన పంట మొత్తం కొన్నారు, దానికి దాదాపు ఆగస్టు నెల దాకానో సెప్టెంబర్ నెల దాకానో బియ్యం అనేది వడ్లు అనేది కొని సమకూర్చుకొని ఉన్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము. ఎంత మేరకు ఈ రేషన్ బియ్యము కావాలో, ఎన్ని నెలల వరకు అందుబాటులోకి తేవాలో తెచ్చుకొని ఉన్నది. అది అప్పుడు చెప్పిన విషయం. గవర్నమెంట్ స్వయంగా ఇన్ని నెలల వరకు రేషన్ సరుకులు అనేది బియ్యం ద్వారా ఈ ప్ర పేద ప్రజలకు అందియడానికి ఇంత మేర మేము కొనుగోలు చేసి ఉన్నాము అని అప్పుడే చెప్పేసింది. కానీ మరి ఈ అందరికీ ఇప్పుడు వేరే ఎవరో వచ్చి రేషన్ కార్డు లేని వారు వచ్చి బియ్యం అయితే తీసుకుపోరు కదా, రేషన్ కార్డు ఉన్నవారికే బియ్యం అనేది ఇవ్వడం అంటూ జరుగుతుంది. మరి ఇప్పుడు అన్ని రకాల ఉన్నాయి, ఇన్ని నెలకు సరి సరిపడా మేము రైస్ను కొన్ని పెట్టాము అని చెప్తున్నారు. మరి ఈ విధంగా మళ్ళీ ఎందుకు జరుగుతుంది?
అనేది ప్రజలు గమనించాలి. రేషన్ కార్డు ఉన్నవారికే బియ్యం అనేది విషయం తెలిసింది. మరి స్టాక్ నో స్టాక్ బోర్డు అనేది ఎందుకు ఉంటుంది? అంత మేర సరుకు తెచ్చుకొని ఎందుకు పెట్టుకోలేకపోతున్నారు? అంత మీద గోదాం గోదాంలో పె ఎందుకు పెడుతున్నారు? ఆ సరుకు అనేది తెచ్చి డీలర్ల దగ్గర పెడితేనే కదా ప్రజలందరికీ రేషన్ కార్డు దారులందరికీ అందించేది. మళ్ళీ మీరే చెప్తున్నారు రేషన్ కార్డు ఎక్కడైనా ఉండని, తెలంగాణ రాష్ట్రంలో మీరు రేషన్ కార్డు పొంది ఎక్కడ ఉన్నా కానీ ప్రస్తుతం మీరు ఉన్న చోటు నుంచి వెళ్ళే రేషన్ బియ్యం అనేది తీసుకునే అవకాశాన్ని కూడా మేము కల్పించామని చెప్పుకుంటుంది. మీరు అలా చెప్పుకోవడం ఏంటి, మళ్ళీ ఈ విధంగా జరగడం ఏంటి? రేషన్ కార్డు మరి నా పలానా చోట ఒక గ్రామంలో ఉన్నది, నేను ఇంకో సిటీకి పోయి బతుకుతున్నా, అక్కడ రేషన్ కార్డు ద్వారా బియ్యం తీసుకోవాలనుకుంటున్నా, గవర్నమెంట్ కల్పించింది, తీసుకుంటాను. కానీ మరి ఈ విధంగా ఎందుకు జరుగుతలేదు? బియ్యాన్ని మరి సరిపడ బియ్యాన్ని డీలర్ల దగ్గరికి ఎందుకు పంపించట్లేదు అనేది విషయం ఖచ్చితంగా ఆలోచించాలి. ఈ విధంగానే కాదండి, ప్రతి ఒక్కటి రాష్ట్రంలో జరుగుతున్న ఈ దుర్మార్గమైన విషయాలు చెప్పుకుంటే సిగ్గుచేటనే మనకే సిగ్గు అనిపిస్తుంది. ప్రజలకే ఎంత చెప్పాలి, ఎందుకు చెప్పాలి అని మనమే మనది మనమే ఎత్తేసుకొని చెప్పడం అంటూ జరుగుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం ఏ విధంగా పాలన అందించాలి అనే విషయం అర్థం కావట్లేదు, వాళ్ళకు తెలియదు. అర్థం కాదు కాదు ఇక తెలియదు. వాళ్ళు ఏవి వాళ్ళది ఏంది, కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది, చల్ బ్యాంక్ చత్. ఇక ఒక్కొక్క ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళు ఏ విధంగా సంపాదించుకోవాలనో ఆ విధంగా సంపాదించుకుందాము. ఇక తెలంగాణలో భవిష్యత్తులో కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది రాదు, దొరికిందే బుక్క అని ప్రతి ఒక్కరు వాస్తవంగా వాళ్ళు నాయకులే కావచ్చు, లీడర్లే కావచ్చు, వాళ్ళు గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఎన్నుకోబడ్డ వాళ్ళే కావచ్చు. కానీ ఒక్కొక్కలను వాళ్ళ చరిత్ర తీస్తే రోడ్ల మీద ఉరికిచ్చి కొట్టేంత ఖచ్చితంగా జరుగుతుంది రాబో కాలంలో. ఖచ్చితంగా వాళ్ళు దోసుకుంటున్న ప్రతి ఒక్క పైసను కూడా సారీ లెక్క కట్టి వాళ్ళకి ఏ విధంగా తగిన శిక్షలు ఖచ్చితంగా పడతాయి. గవర్నమెంట్ను ఆగం చేసిన ఈ కాంగ్రెస్ నాయకులకు ఖచ్చితంగా అనుభవం అవుతుంది రాబో కాలంలో.